ఇంట్లో మళ్ళా కొత్త చేసేది ఏముంది వాళ్ళ అధికార పార్టీలో చేస్తున్నారు కదా ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇంతకు ఒక కథ చెప్పినారు మీకు అందరికీ గుర్తుందో లేదో ఏం రా కథ అంటే ఒకడు ఒక గ్రామంలో ఒక కుక్కను చంపాలనుకున్నాడంట కానీ ఆ కుక్కను చంపితే గా గ్రామస్తులందరూ వాడిని కొట్టి చంపుతారంట కాబట్టి వాడు ఏం చేసినాడు రోజు ఒక పది మంది కూర్చునే కాడిపోయి అది కిషి కుక్కారా అని చెప్తా అంట మళ్ళీ ఇంకో గుంపుడి ఒరే ఆ కుక్క నిన్నని ఒక ముసులోని కలిసిందా అని చెప్తాడు మళ్ళీ ఇంకో గుంపుడి ఒరే ఆ కుక్క నిన్నని చిన్న పిల్లోని కలిసింద్రా అని చెప్పి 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 వాళ్ళు డే ఆ కుక్కని చంపుతాడంటే గ్రామస్తులబ్బ ఇచ్చి కుక్కారట అట్లా ఇలా రాష్ట్రంలో నువ్వు తప్పు చేయాల్సిన అవసరం లే రోజు ఒక నాలుగు టీవీ ఛానళ్లలో వీడు ఆడదాం ఆంధ్రాలో వంద ఎత్తినాడు వాడు మూడు వందలు ఎత్తినాడు వాడు నాలుగు వందలు ఎత్తినాడు వీడు మైనింగ్ లో ఎత్తినాడు వాడు పాడ్జ్ లో ఎత్తినాడు వాడు లిక్కర్ లో ఎత్తినాడు అని చెప్పి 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 ఒక్క పథకం ఇవ్వకుండా డైలీ అన్ని ఛానళ్లలో జగన్ సార్ ఏం సార్ కరెంట్ ఛార్జీలు పెంచినారు కదా అంటే చెవిరెడ్డి భాస్కర్ గారి ఏం సార్ తల్లికి వందన మీరు వెంటనే వెంటనే రోజు ఎల్లుండో సిద్ధార్థ రెడ్డి అరెస్ట్ మూడో రోజు మా రాజన్న అరెస్ట్ అంటే ఈ చూపించుకుంటా వీళ్ళు రాక్షసులు అని చెప్పుకుంటా ఈ రాష్ట్ర ప్రజలకు మొత్తం సున్నం పెట్టే ఆలోచనలో